ఆయన అధికారం కింద నువ్వు ఉండవలసిందే. నిన్ను చూసుతున్న దేవుడు, నిన్ను పోషించుతున్న దేవుడు, నిన్ను కాపాడే దేవుని ఆయన దృష్టిలో నువ్వు ఎలా ఉండాలంటే, ఆయన కనుసే కనుసైగ మేరకు ఈ భూమి మీద ఉన్న మానవులందరినీ చూస్తున్నాడు. ఎవరు నన్ను చూడటం లేదులే అనుకుంటారు కొంతమంది, కానీ అందరినీ ఆయన చూస్తున్నాడు, రాత్రి పగులని తేడా లేకుండా. ఎప్పుడైతే నువ్వు ఆయన ప్రవర్తన కింద ఉంటావో ఆయన కంచె వేసి కాపాడుతాడు. కోడి తన పిల్లలను ఏ విధంగా తన రెక్కల కిందకి చేర్చుకొని కాకులకు గద్దలకు తన పిల్లలు అంటకుండా ఎలా కాపాడుకుంటుందో నిన్ను కూడా కాపాడగలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న దేవుడు. చెప్పబడి దేవునామని మహిమపడతాం. హల్లెలూయా. నువ్వు దేవుని యందు భయం ఉండాలి, మరొకటి ఏముండాలి? భక్తి ఉండాలి. అక్కడే రాసిన మాట ఏమిటంటే, చెడుతనాన్ని నువ్వేం చేయాలంట? విడిచిపెట్టాలి అనే మాట చూస్తాం. చెడుతనమును విడిచిపెట్టాలి. ఏడవ వాక్యం. ఎప్పుడైతే నువ్వు నీలో ఉన్నటువంటి చెడుతనాన్ని, దేవునికి ఆయాసకరమైనది, దేవునికి వ్యతిరేకమైనది నీ జీవితంలో ఉందో, చూపులలో, తలంపులలో, ఆలోచనలో, ప్రతి విషయంలో దేవునికి వ్యతిరేకమైనది ఎప్పుడైతే నీలో ఉందో అది నువ్వు తొలగించుకుంటావో, ఆ విషయమై దేవుని ఎదుట నువ్వు పశ్చాత్తాపడతావు. క్రీస్తు యేసు రక్తములో కడగబడటానికి ఆయన మీద ఆధారపడి, యేసయ్యా నా పాపములు క్షమించు, యేసయ్యా నా దోషములను విడిపించు, నా పాపము నుండి నా శాపము నుండి విడిపించు అని పశ్చాత్తాపడతావో, ఆయన నిన్ను పరిశుద్ధపరిచి, ఆయన నిన్ను పవిత్రపరిచి తూర్పుకు పడమరకు ఎంత దూరం ఉందో అంత దూరం చేస్తాడు నీకు పాపములకు. సముద్ర అగాధ జలములో పడవేస్తాడు నీ పాపాలు మూట కట్టేసి. తల్లి చెల్లి అక్క వినండి, ఎప్పుడైతే నువ్వు చెడును అసహించుకుంటావో నీకు కలిగే గొప్ప కార్యం ఏమిటంటే, అక్కడ రాయబడిన మాట, నీ దేహమునకు ఆరోగ్యము. చెప్పలు దేవునామని మహిమపరచు.
హల్లెలూయా.
నీ దేహమునకు ఆరోగ్యము దేవుడు ఇచ్చేస్తాడు, నీ ఎముకలకు సత్తువ ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలా మంది ధన ధనం ఉంటుంది కానీ, బలగం ఉంటుంది కానీ ఆరోగ్యము లేని వారు ఎందరో. యవన వయసులో ఇష్టానుసారంగా తన జీవితాన్ని పాపానికి, లోకానికి అప్పచెప్పేసి చివరికి నష్టపోతూ నాశనం అయిపోతూ ఎముకలకు సత్తువ లేక, శరీరంలో ఆరోగ్యం లేక క్షీణించిన వారు ఎందరో. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అంటాడు, అయ్యా నువ్వు తాగి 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 లోపల నీ శరీర భాగాలలో లివర్ అంతా చెడిపోయిందయ్యా, కిడ్నీలలో ఫెయిల్ అయినాయ్యా, ఇక రేపో మాపో నా వల్ల కాదయ్యా, నన్ను అసలు తీసుకువెళ్ళిపోయిన హాస్పిటల్ నుండి అంటారు.
అంటే యవన కాలం అంతా కూడా తాగుడుకు బానిసైపోయి ఇష్టానుసారంగా తాగి దేవుడు ఇచ్చినటువంటి జీవితాన్ని, మంచి ఆశీర్వాదకర ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని చెడు వ్యసనాలకు బానిసైపోయి యవన కాలంలో దేవుని కొరకు బ్రతకవలసిన వాడు, కుటుంబం కొరకు పనిచేసి కుటుంబాన్ని చక్కగా పోషించుకోవాల్సిన వాడు పిల్లలు ఒక యవన దశలోనికి వచ్చేసరికి లోకాన్ని విడవడానికి కారణం ఏమిటయ్యా అంటే చెడు వ్యసనాలే. చెడు వ్యసనాల ద్వారా జీవితాలు పతనం చేసుకుంటున్న వారు ఎందరో. ఈరోజు సెల్ ఫోన్కు బానిసలైపోయి చూడరాని దృశ్యాలు చూస్తూ తన యవన కాలంలో యవనేచ్ఛలకు లోబడిపోయి తన బ్రతుకులు నష్టపరుచుకుంటున్న వారు ఎందరో. తల్లి, చెల్లి, అక్క, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏ ప్రాంగణంలో నుండి నువ్వు వింటున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇకనైనా నీ పాప జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టు. ఎందుకంటే పాపం వలన భయంకరమైనటువంటి మరణము దాగి ఉంది. ఆ మరణం ఉంచకూడదని నీకోసం ప్రభు మరణించాడు. నువ్వు ప్రభు యొద్దకు వస్తే నిన్ను బ్రతికిస్తాడు. చెప్పలోడు దేవునామని మహిమపరుద్దాం.